Hey bro, what's up? This is Sardar. Bro, చిల్లరే కదా, ఒక రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు చిల్లరే కదా అని చెప్పేసి కొట్టి పడేయద్దు బ్రో. నీ దగ్గర ఎంత చిల్లర ఉంటే అంత చిల్లర డైలీ కానీ వీక్లీ కానీ ఒక బాక్స్లో పడేస్తూ ఉండు. సర్టెన్ డేస్ తర్వాత, సర్టెన్ ఇయర్స్ తర్వాత అవి కొన్ని వేల రూపాయలు అవుతాయి బ్రో. సేవ్ చేయడం నేర్చుకోవాలి. డబ్బు ఉంది కదా అని చెప్పేసి ఎలా పడితే అలా ఎడా పెడా ఖర్చు చేయొద్దు. లెసన్స్ లెర్న్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, డబ్బు వాల్యూ తెలుసు కాబట్టి చెప్తున్నాను బ్రో. ప్రతి రూపాయి is matter. Save చేసుకోండి, సేవ్ చేసే పద్ధతుల్ని కనుక్కోండి. ప్రతి నెల కొంచెం అమౌంట్ సేవ్ చేయండి. ప్రతి సంవత్సరం సేవ్ చేయండి. ప్రతిసారి మీకు ఆపర్చునిటీ వచ్చిన ప్రతిసారి మనీని సేవ్ చేయడానికి ట్రై చేస్తూనే ఉండండి. మనీ ఉంటే ఈ ప్రపంచంలో మీకు చాలా వాల్యూ అనేది దొరుకుతుంది bro. Save the money.